సో ఫైనల్గా Devara మూవీ చూడడం అయితే కంప్లీట్ అయిపోయింది. బెనిఫిట్ చూసి ఆ హైతో బయటకు వచ్చి చెప్తున్నా, వేరే లెవెల్ ఉంది భయ్యా. మీరు మాత్రం వీడియోని లైక్ చేసి ఏదో ఒక కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ అయి సపోర్ట్ చేయండి. ఇంకంతకు మించి మిమ్మల్ని ఏమీ అడగను. డీటెయిల్ రివ్యూ మాట్లాడుకుందాం. అసలు స్పాయిలర్స్ లేకుండా చాలా పకడ్బందీగా రివ్యూ చెప్తాను వినండి. చెప్పేది ఏంటంటే Devara మూవీ ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, సెకండ్ హాఫ్ కొంచెం కొంచెం బాగుంది. ప్రీ క్లైమాక్స్ నుంచి క్లైమాక్స్ వరకు అద్దరు కొట్టేశాడు, వేరే లెవెల్ అనమాట. అసలు నిజంగా Koratala Siva comeback movie అని చెప్పొచ్చు భయ్యా. అసలు ఎన్టీఆర్, అనిరుద్ వీళ్ళందరినీ పక్కన పెట్టేస్తే కొరటాల శివని ఎవడెవడు తక్కువ అంచనా వేసి ఆచార్య 2 అన్నాడో వాళ్ళందరి నోళ్లు మూతపడతాయి. సినిమా ఆ రేంజ్ లో ఉందన్నమాట. సినిమా ఫస్ట్ హాఫ్ మనకి అజయ్ క్యారెక్టర్ తో ఇంట్రడ్యూస్ అవుతాడు. అతను ఒక యతి అనే మనిషిని వెతుక్కుంటూ ప్రకాష్ రాజ్ దగ్గరికి వస్తాడు. Prakash Raj Devara movie story అయితే చెప్పడం మొదలు పెడతాడు అనమాట. అతను ఎన్టీఆర్కి ఇచ్చే ఎలివేషన్లు, ఆ ట్విస్ట్లు రివీల్ చేసే సీన్లు అన్నీ కూడా పిచ్చెక్కిచ్చేసాయి. ఒక పర్ఫెక్ట్ బ్యాక్ డ్రాప్ సెట్ చేస్తారు. అసలు ఆ దీవి ఏంటి, అక్కడ ఉండే ఊళ్ళు వాళ్ళు ఎవరు, ఎన్టీఆర్ సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేయడం, అలాగే ఆ తర్వాత వాళ్ళ కొడుకుల క్యారెక్టర్ని కూడా చూపించడం, ఇలా ఉంటదన్నమాట. ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. ఆ తర్వాత మనకి అసలు ఒరిజినల్ ప్రెసెంట్ లోకి అయితే వచ్చేస్తుంది. ఈ సినిమా స్టోరీ అంతా కూడా 1996 బ్యాక్ డ్రాప్ లో జరుగుతుంది. నిజంగా పర్ఫెక్ట్ గా సెట్ చేశారు. అసలు వీళ్ళు కంటైనర్ని ఎలా దొబ్బుకొస్తారు, ఆ దొబ్బుకొచ్చినప్పుడు వీళ్ళు జరిగే మధ్య జరిగే డ్రామా, ఇవన్నీ కూడా సీన్స్ ఒక్కొక్క సీన్ ఒక్కొక్క సీన్ మనల్ని సినిమా మూడ్ లోకి అలా తీసుకువెళ్ళిపోతుంది అనమాట. చాలా బాగా తీశారు. ఎంతో రీసెర్చ్ చేసి చాలా పకడ్బందీగా స్టోరీ అయితే రాసుకున్నారు. నిజంగా సినిమాలో ఆ షార్క్ ఫైట్ సీను, మళ్ళీ Devara ఫైట్ సీను, మళ్ళీ ఆయుధ పూజ దగ్గర జరిగే ఫైట్ సీను, ఇంకా వరా క్యారెక్టర్ కూడా ఎరగదీస్తుంది భయ్య. వరా క్యారెక్టర్ దేవరాకి కొడుకు. నేను అనుకున్నాను పిరికోడు కదా, కొంచెం క్యారెక్టర్ డెవలప్మెంట్ అంతగా ఉండదేమో, Devara మూవీకి ఎక్కువ ఎలివేషన్లు ఇస్తారు Devara ఫాదర్ క్యారెక్టర్ కి అనుకున్నాను. కానీ వరా క్యారెక్టర్ ని కూడా సినిమాలో చాలా బాగా చూపించారు. అండ్ ఆ క్యారెక్టర్ ని ఇంట్రడ్యూస్ చేసిన తీరు అంతెందుకు భయ్యా, ఎన్టీఆర్ ఇంట్రడక్షన్ సీన్ సినిమా స్టార్టింగ్ లోనే పిచ్చెక్కి చేస్తుంది. అండ్ జాన్వీ కపూర్ కూడా బాగా చూపించారు. అండ్ మంచి మంచి లైట్ హార్ట్ మూమెంట్స్ కూడా ఉన్నాయి. అండ్ కొన్ని కొన్ని సీన్స్ లో అయితే నాకు సింహాద్రి రేంజ్ ఎలివేషన్ ఇచ్చారనిపించింది భయ్యా. ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి అయితే నిజంగా పూనకాలే. అరే నీకు సినిమాలో అన్ని బాగున్నాయి చెప్తున్నావు, సినిమాలో మరి నెగిటివ్ పాయింట్స్ ఏమీ లేవా అంటే ఉన్నాయి. సినిమా సెకండ్ హాఫ్ మొదలైన తర్వాత నుంచి కొంచెం నీరసం వస్తుంది, ఎందుకంటే స్టోరీ కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. బట్ మళ్ళీ ప్రీ క్లైమాక్స్ దగ్గర నుంచి ఆ ట్విస్ట్లు, ఆ టర్న్స్, ఆ థ్రిల్లింగ్ మూమెంట్స్ అన్ని కూడా వేరే లెవెల్ అనిపిస్తాయి. నిజంగా ఓవరాల్ గా మామూలుగా న్యూట్రల్ జనాలు అయితే కామన్ సాటిస్ఫాక్టరీ ఫీలింగ్ తో బయటకు వస్తారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే మతిపోయి పిచ్చెక్కి బయటకు వస్తారనమాట. ఆ రేంజ్ లో ఉంది సినిమా. అందుకనే పిచ్చెక్కిచ్చింది మామ అని నేను క్యాప్షన్ పెట్టాను thumbnail లో. మీకు అర్థమవుతుందా? ఇంకా టెక్నీషియన్స్ మాట్లాడుకుందాం. నిజంగా రత్నవేలు, అనిరుద్ ఇలా ఒక్కొక్కరు నిజంగా ప్రాణం పెట్టేశారు సినిమాకి. కొన్ని కొన్ని సీన్స్ లో ఏమీ లేకపోయినా మన అనిరుద్ నిజంగా బీజం ఇచ్చి పడేశాడు భయ్యా. నిజంగా తన కోసం 12 కోట్లు ఖర్చు పెట్టి తీసుకున్నారు, న్యాయం చేశాడు.
సాంగ్స్ లో ఒక్క సాంగ్ అంత ఇది లేకపోయినా ఆయుధ పూజ సాంగ్, చుట్టమల్లే సాంగ్, అలాగే బీజిఎంలు అన్నీ కూడా అదరగొట్టేశాడు. సినిమాకి ప్రాణం పోశాడు. ఇంకా మన ఎన్టీఆర్ అన్న గురించి చెప్పేదేముంది, రెండు క్యారెక్టర్లు కూడా నిజంగా జీవించి సినిమాని తన భుజం మీద మోసాడు భయ్య. పర్ఫార్మెన్స్ అయితే వేరే లెవెల్. ఎన్టీఆర్ లాంటి నటుడు గురించి పర్ఫార్మెన్స్ నేను చెప్పక్కర్లేదు, కానీ ఈ సినిమాలో ఆయన పర్ఫార్మెన్స్ సినిమాని అక్కడక్కడ నిలబెట్టి నడిపిస్తుంది, మీరు నమ్మండి. ఇంకా సైఫ్ అలీఖాన్ పర్వాలేదు, అంటే అక్కడక్కడ కొన్ని సీన్స్ లో నాకు ఆక్వర్డ్ అనిపించింది కానీ బట్ ఓకే. ఇంక సినిమాలో చాలా క్యారెక్టర్స్ ఉంటాయి అండ్ ఒక్కొక్క క్యారెక్టర్ కి ఒక్కొక్క క్యారెక్టర్ ఆర్క్ కూడా ఉంటది. అండ్ ఆ క్యారెక్టర్స్ డెవలప్ అయ్యే తీరు అన్ని కూడా చాలా బాగా డిజైన్ చేసుకున్నారు భయ్య. ఇంకా సినిమాలో విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ అంటారా, చాలా మంది ట్రోల్ చేశారు, అదే సముద్రంలానే లేదని చెప్పేసి. మరీ అంతలా అయితే లేదు, కొన్ని కొన్ని సీన్స్ లో తేడా తెలిసిపోతుంది కానీ but most of the times అయితే విఎఫ్ఎక్స్ బాగానే మేనేజ్ చేశారు. కాకపోతే మరీ ఎక్కువ బడ్జెట్ ఖర్చు పెట్టినట్టు అనిపించలేదు, ఇంకొంచెం రిచ్ గా తీసుంటే బాగుండేది. ఇంకా ఫైనల్ గా చెప్పేది ఏంటంటే సినిమా చూసిన తర్వాత Devara పార్ట్ 2 కోసం డెఫినెట్ గా వెయిట్ చేస్తారు. ఆ రేంజ్ లో ట్విస్ట్ అయితే పేలిందనమాట. ఈ ట్విస్ట్లు ఇవన్నీ నేను మన ఛానల్లో చెప్పాను, అరే గట్టిగా ప్లాన్ చేస్తున్నారు Devara పార్ట్ 1 క్లైమాక్స్, ఆ ట్విస్ట్ అదరగొట్టేస్తారంటని ఎప్పటి నుంచో చెప్తూ వచ్చాను, అదే జరిగిందనమాట. నేను చెప్పేది ఏంటంటే మీరు ట్విట్టర్లు ఇవన్నీ స్పాయిలర్స్ చూడకండి, డైరెక్ట్ గా థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఓటీటీలో కూడా ఇప్పుడు అప్పుడే రాదంట, 50 డేస్ తర్వాతే వస్తుందంట. సో థియేటర్లో చూడాల్సిన సినిమా ఇది. యాక్షన్ సీన్లు పిచ్చెక్కిచ్చేసాయి, అండర్ వాటర్ యాక్షన్ సీన్లు అబ్బబ్బబ్బా చెప్తుంటేనే ఇలా ఉంది నాకు. మళ్ళీ సాయంత్రం ఫస్ట్ షోకు సెకండ్ షోకు వెళ్ళాలని ఉంది భయ్యా, టికెట్స్ దొరికితే. నాకు తెలిసి దొరకవు. ఈ వీడియో చూసిన తర్వాతనే వెంటనే బుక్ చేసుకోండి. సో అది విషయం. మరి సినిమాకి నా రేటింగ్ అయితే 3.95 out of 5. ఉంటాను ఇక, బాయ్.